ఇక పాలనలో అహంకారం నియంతృత్వం చెల్లదు. పాలనలో అహంకారం నియంతృత్వం చెల్లదు. గత ప్రభుత్వం ఏనాడు సామాన్యులకు అందుబాటులో లేదు. అందుకే ప్రజలు ఆ పాలకులకు చరమగీతం పాడారు. ఈ ప్రజా ప్రభుత్వం తొలి ప్రాధాన్యం సంక్షేమానికే గణతంత్ర వేడుకల్లో తమిళిసై. ఒకసారి ఈ టైటిల్ చూడండి మిత్రులారా, పాలనలో అహంకారం నియంతృత్వం చెల్లదు అని చెప్పేసి మేడం గారు చెప్తా ఉన్నారు. ఇదే టైటిల్ ఒక్కసారి ఆంధ్రజ్యోతిలో కూడా చూడండి మీరు, సేమ్ టైటిల్, అహంకారం నియంతృత్వం చెల్లదు, అహంకారం నియంతృత్వం చెల్లవు. అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ సమాజం ఇచ్చిన తీర్పు ఇదే. పేదల కన్నీళ్లు తుడిచే నాదుడే లేని పాలన గతంలో చూశాం. పాలకుల్ని నియంత్రించే శక్తిని ప్రజలకు రాజ్యాంగం ఇచ్చింది. కొత్త ప్రభుత్వంలో అంబేద్కర్ స్ఫూర్తితో అన్ని వర్గాలకు మేలు, స్వేచ్ఛ, సమాన అవకాశాలు దక్కాలనే లక్ష్యంతో పనిచేస్తోంది. 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో గవర్నర్ తమిళిసై మాట్లాడినటువంటి మాటలు. ఇక సేమ్ టైటిల్ సేమ్ వార్త ఇందులో కూడా చూడండి, సేమ్ అదే టైటిల్ ఉంటుంది. నియంతృత్వానికి చరమగీతం, అహంకారం చెల్లదని తెలంగాణ సమాజం తీర్పు ఇచ్చింది. ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంది గవర్నర్ తమిళిసై. ఉద్యోగాల విషయంలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసింది. అన్నింటినీ సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్నాం, మాట నిలబెట్టుకుంటాం, రుణమాఫీ చేస్తాం, 6 గ్యారంటీలను అమలు చేస్తామని వెల్లడి. పబ్లిక్ గార్డెన్స్ లో ఘనంగా రిపబ్లిక్ డే జెండా ఎగరవేసిన గవర్నర్, హాజరైన సీఎం. ఒకటే వార్త సేమ్. గత ప్రభుత్వము ఏనాడు సామాన్యులకు అందుబాటులో లేదు. ఏదంట, గత ప్రభుత్వం ఏనాడు సామాన్యులకు అందుబాటులో లేదు. కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఉండేది. పేదల కన్నీళ్లు తుడిచే నాదుడే లేని పాలన గతంలో చూశాం. ఇప్పుడు తెలంగాణ ప్రజాస్వామ్య పాలనలో ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారాల్లో ప్రజావాణి నిర్వహిస్తున్నారు. ప్రజల సమస్యలు వినేందుకు మంత్రులు అందుబాటులో ఉంటున్నారు. సెక్రటరియట్లోకి సామాన్యులు సైతం వచ్చి ముఖ్యమంత్రిని, మంత్రులను కలిసి సమస్యలు చెప్పుకున్నటువంటి స్వేచ్ఛ వచ్చింది. ఏడ ఉన్నావు అక్క నువ్వు? ఏడ ఉన్నావు అసలు? తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నావా లేకపోతే ఇంకేమైనా బయట ఉన్నావా? అసలు ముఖ్యమంత్రి ప్రజావాణిలో కనబడి ఇవాళటికి 40-50 రోజులు. ఆ రోజు 8 తారీఖు నాడు షోకు డబ్బా కోసము, ఆ రోజు మీడియాలో ప్రచారం కోసం మాత్రమే ఆ రోజు కనపడ్డాడు ఈ ముఖ్యమంత్రి. ఇప్పటిదాకా ప్రజాభవన్లో కానీ ఆ ప్రజావాణిలో కానీ ఎక్కడ కూడా ఒక్క పేదోన్ని కూడా కలిసినట్టు చూపిస్తావా? ఎందుకంటే పచ్చి అబద్ధాలు మాట్లాడాలి. ఈ అబద్ధాలన్నీ మన పేపర్ దగ్గరకు వచ్చినాక ఉంటాయి మిత్రులారా. అందుకే ఇవాళ మన పేపర్ని లాస్ట్కి చదువుతూ ఉంటాం. ఎందుకంటే ఈమె ఎన్ని అబద్ధాలు చెప్పింది, దానికి వాస్తవాలు ఏందనేది మన పేపర్లో క్లియర్గా రాస్తాం. ఒకసారి వీళ్ళు రాసినటువంటి అబద్ధాలని ఈ పేపర్ రాసినటువంటి వార్తలు చదివితే మనకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఇంకా చూడండి, అంటే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రతి మంగళవారము ప్రతి శుక్రవారము ఎవరు మంత్రులు అందుబాటులో ఉంటారంట. ఒక్కడంటే ఒక్కడు కూడా అందుబాటులో లేరు. నిన్నటి రోజున పోయి చూసినా కానీ ఏడలేడు అసలు ఎవడు. ప్రతి మంగళవారం పోండి, ఉంటే మళ్ళీ గదే అధికారులు ఉంటారు, గా అధికారులు మాత్రమే ఈ వినతి పత్రాలను తీసుకుంటారు. కానీ ఎవడు కూడా ఆడ దిక్కు దివాన్ లేదు, జస్ట్ అది షోకు డబ్బా మాత్రమే. సో మన గవర్నర్ గారికి మరి ఏడ కనపడిన మంత్రులు చెప్పాలి. ఇక మిగతా వార్తలు చూసుకుంటే ఈ విధంగా అబద్ధాలు ఒల్లిస్తా వచ్చింది ఆమె.
ఇగో ఇన్ని అబద్ధాలు చెప్పింది కదా, ఒకసారి ఇక్కడ వాస్తవాలు చెప్తా చూడండి. మన తెలంగాణ పత్రికలో వాస్తవాలు. గణతంత్ర వేదికపై గవర్నర్ అబద్ధాలు, పచ్చి అబద్ధాలు మాట్లాడిన Governor Tamilisai చేయని పనులు చేసినట్టుగా పబ్లిసిటీ, 2 గ్యారంటీలు పూర్తిగా అమలు చేశామని ప్రకటన, రైతు భరోసా ఇచ్చేశామంటూ మరో అబద్ధం, ఉచిత కరెంటు పైన సర్కార్కు గవర్నర్ డబ్బా కొట్టింది. ఈ రేకు డబ్బా ఆ డబ్బా కొట్టింది అనమాట గవర్నర్కి. సో ప్రజావాణిలో మంత్రులు ఉంటున్నారని సర్కారును వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా మాట్లాడారంటూ విమర్శలు. దేశమంతా 75వ గణతంత్ర వేడుకలు సంబరంగా చేసుకుంటుంది. ఢిల్లీ ఎర్రకోట నుంచి గల్లీ దాకా మువ్వన్నెల జెండాను రెపరెపలాడాయి. అలాగే రాష్ట్రంలోనూ పబ్లిక్ గార్డెన్లో ప్రభుత్వం తరపున వేడుకలు జరిగాయి. అంతటా అభివృద్ధి, భవిష్యత్తు సానుకూల లక్ష్యాలపైన చర్చ జరిగితే తెలంగాణలో మాత్రం గవర్నరు రిపబ్లిక్ డే స్పీచ్ అంతా అబద్ధాల కుప్పగా కనిపించింది. జరగనివన్నీ జరిగినట్టుగా చెప్పుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాసి ఇచ్చిన అబద్ధాల పుస్తకాన్ని నవ్వుతూ చదివి వినిపించారు. గత ప్రభుత్వాలపైన విమర్శలు, ఆరోపణలు సర్వసాధారణం. కానీ ప్రస్తుతం చేయనివి కూడా చేసినట్టుగా గవర్నర్ స్పీచ్లో మాట్లాడడం పైన విమర్శలు వస్తూ ఉన్నాయి. కనీసం అవగాహన లేకుండా గవర్నర్ ఎలా మాట్లాడాలో కూడా మాట్లాడారనే అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. అసలు గణతంత్ర దినోత్సవంలో గవర్నర్ చెప్పిన అబద్ధాలేంటి, వాస్తవాలేంటి ఇప్పుడు చూద్దాం. ఎవరైనా సరే, ఏ గవర్నర్ అయినా సరే మేము ఇది చేస్తామని చెప్పాలి. కానీ గత ప్రభుత్వం నియంతృత్వం అని, గత ప్రభుత్వం నియంతృత్వం అంటే నువ్వు కూడా నియంతృత్వం అన్నట్టే, ఆ ప్రభుత్వానికి కూడా నువ్వే ప్రతినిధివి. ఇవాళ ఈ ప్రభుత్వం నాది అని ఎట్లా అంటున్నావో ఆ రోజు కూడా ఆ ప్రభుత్వం కూడా నీదే అన్నట్టు. అందుకని చెప్తున్నా కదా, ఈమె ఆకాశం వైపు చూసుకుంటా ఆకాశానికి ఉమ్మేయాలని చూస్తుంది. ఆ ఉమ్ము మొత్తం వచ్చి ముఖం మీద పడతా ఉంది. ఆమెకు కొంచెమన్నా సోయి ఉండాలి, ఒక రాజకీయ నాయకురాలు లెక్క మాట్లాడుతుంది. ఈమె నిర్ణయం ఎట్లా ఉంటుందంటే, ఏది దాసోజు శ్రవణ్ను కుర్ర సత్యనారాయణ అని ఇద్దరిని గత క్యాబినెట్ సిఫార్సు చేస్తే వీళ్ళని ఎమ్మెల్సీలుగా ఇవ్వండి అంటే వాళ్లకు రాజకీయ నేపథ్యం ఉందని పక్కన పెట్టింది ఈ గవర్నర్. కానీ నిన్న ఏకంగా స్వయంగా ఒక పార్టీకి అధ్యక్షుడైనటువంటి కోదండరామరెడ్డిని నియమించింది అదే కోటరీలో. అంటే ఈయన దగ్గర రాజకీయ నేపథ్యం కనపడలేదా? 200% రాజకీయ నాయకుడు, ఆయన ఒక పార్టీకి స్వయంగా అధ్యక్షుడు, అయినా కానీ ఎట్లా నియమించింది అంటే ఇది కేవలము లోపాయికారి ఒప్పందం మాత్రమే. అది కూడా ఎన్ని అబద్ధాలు మాట్లాడిందో. అబద్ధం 1, గవర్నర్ అబద్ధం ఏం మాట్లాడిందంటే 6 గ్యారంటీలో 2 అమలు చేశాం, ఇప్పటికే అమలు చేశాం, చెప్పుకోవడానికి ఉండాలి. నువ్వు మహిళ అయిపోయినావు కాబట్టి మేము ఎక్కువ మాట్లాడలేకపోతున్నాము, ఎక్కువ విమర్శించలేకపోతున్నాం. రెండు గ్యారంటీలను ఇప్పటికే అమలు చేసిందంట. ఏంటి ఆ 2 గ్యారంటీలు చూద్దాం ఇక్కడ.
అసలు వాస్తవం ఏంటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలో 2 అమలు చేశామని గవర్నర్ చెప్పిన మాట శుద్ధ తప్పు. గ్యారంటీల్లో మహాలక్ష్మి గ్యారంటీలో 3 హామీలు ఉన్నాయి. ఆ మహాలక్ష్మి గ్యారంటీలో ఉన్నటువంటి 3 హామీలు ఏంటంటే ప్రతి నెల 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇవ్వడము, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడము, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణము. ఈ 3 ఉన్నాయి. ఇందులో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం హామీని మాత్రమే అమలు చేశారు. ఏది? ఒక గ్యారంటీ. ఒక గ్యారంటీ ఏంది అంటే మహాలక్ష్మి గ్యారంటీ. ఆ మహాలక్ష్మి గ్యారంటీ కింద మొత్తం 3 హామీలు ఉన్నాయి. ఒకటి, ప్రతి మహిళకు 2500 రూపాయలు ప్రతి నెలకు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఇంకొకటి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఆ రెండు ఇవ్వకుండా కేవలం ఆర్టీసీ బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణం ఇచ్చిర్రు. దీన్నే మేడం గారు కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్నట్టుగా మేము ఒక గ్యారంటీని అమలు చేసినామని చెప్తా ఉంది. కొంచెమన్నా సోయి లేకుండా, జ్ఞానం లేకుండా ఏం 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 మాట్లాడుతుందో ఏమో అర్థం కాలే ఆమెకు. ఇందులో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ హామీని మాత్రమే అమలు చేశారు. అది కూడా ఎన్నికలప్పుడు అన్ని బస్సుల్లో అని చెప్పి అధికారంలోకి వచ్చాక ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సులకే పరిమితం చేశారు. అలాగే మరో గ్యారంటీ చేయూతలో 2 హామీలు ఉన్నాయి. ఒకటి, ప్రతి నెల 4000 రూపాయల పెన్షను, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఉంది. ఇందులో 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పెంపు మాత్రమే అమలు చేశారు. అంటే ఒక గ్యారంటీలో మూడింట ఒక వంతు, మరో హామీలో సగం మాత్రమే అమలు చేసిర్రు. ఇలా 2 పావలా గ్యారంటీలు అమలు చేసిర్రు. ఈ పావలా గ్యారంటీలలో కూడా ఈ ఆరోగ్యశ్రీ అనేది పెద్ద బేకార్ హామీ. అది మామూలు బేకార్ హామీ కాదు. దీనికి సంబంధించి మేము ఒక కథనం రాస్తున్నాము ఆల్రెడీ. అందులో కూడా అసలు ఆరోగ్యశ్రీ వల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి ఉపయోగం లేదు. ఆ 10 లక్షలు పెంచడం వల్ల ఎవరికి ఉపయోగము, ఎవరికి కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇగో ఇది ఒక అబద్ధం. ఇంకొక అబద్ధం ఏంది? గవర్నర్ గారు చెప్పినటువంటి ఇంకో అబద్ధం, యువతకు ఉపాధి కల్పించేందుకు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేగంగా అడుగులు వేస్తా ఉన్నాడంట. ఏడం కనపడుతున్నాయి మేడం మీకు వేగంగా అడుగులు? ఇగో అసలు వాస్తవం చెప్తా చూడండి. యువతకు ఉపాధి కల్పించేందుకు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వము వేగంగా అడుగులు వేస్తున్నట్టు మాత్రం కనిపించడం లేదు. ఫిబ్రవరి 1 నాడు గ్రూప్ 1 అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తామని జాబ్ క్యాలెండర్ ఇచ్చారు. ఈ లెక్కన మరో 4 రోజుల్లో ఫిబ్రవరి 1వ తారీఖు రాబోతా ఉంది. కానీ అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు కొత్త మండలిని ఏర్పాటు చేసి కమిషన్ ను ప్రక్షాళన చేసి నోటిఫికేషన్లు ఇస్తామన్నారు. ఈ నెల 25న పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు కొత్త చైర్మన్ 5 సభ్యులను నియమించారు. కమిషన్ ప్రక్షాళన పైన ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం రాలేదు. ప్రక్షాళన అంటే కేవలం చైర్మన్ సభ్యులను మార్చడమేనా? ఇలాగైతే తమ బతుకులు మళ్ళీ అంధకారమేనా అని చెప్పేసి నిరుద్యోగులు అంటా ఉన్నారు. ఇక గిట్లా ప్రతి మాట అబద్ధమైన మాట. అసలు ఆమె చెప్పిన అబద్ధము అసలు నిజము ఇట్లా ఉందన్నమాట. ఏమైంది? మొత్తము యువతకు ఉపాధి కల్పించేందుకు ప్రస్తుత ముఖ్యమంత్రి వేగంగా అడుగులేస్తా ఉన్నాడు, ఉరుకుతా ఉన్నాడు జట్టు స్పీడ్లా అని చెప్పేసి మన మేడం గారు చెప్తా ఉన్నారు. అసలు వాస్తవం ఏంటంటే ఏం జరగలే. వాళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో ఫిబ్రవరి 1వ తారీఖు నాడు గ్రూప్ 1 అపాయింట్మెంట్స్ లెటర్స్ ఇస్తాము అన్నాడు. అంటే ఆ లోపలనే ఎగ్జామ్స్ పెట్టడము, ఆ లోపలనే ప్రిలిమ్స్ పెట్టడము, మెయిన్స్ పెట్టడము, ఈ ఇంటర్వ్యూలో లేకపోతే రిజల్ట్స్ ఇవన్నీ వచ్చిపోయి అవన్నీ అపాయింట్మెంట్ లెటర్స్ ఫిబ్రవరి 1 తారీఖు నాడు ఇవ్వాలి. కానీ ఇంకొక 4 రోజులు పోతే ఫిబ్రవరి 1 తారీఖు వస్తుంది. ఇప్పటిదాకా దానికి అతి గతి లేదు. ఇప్పుడు బోర్డు ప్రక్షాళన చేస్తాం, పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి లక్ష లక్షలు కోట్ల కోట్ల రూపాయలు పోసి చాయ్ బిస్కెట్ల కోసం జనం సొమ్ముని తీసుకుపోయి దారదత్తం చేసి అక్కడ ఢిల్లీకి, ఇక్కడ కేరళకి, అక్కడిక్కడ పంపించి వాళ్ళని మంచి ఒక ట్రిప్పులు వేసిర్రు. ఆ ట్రిప్ వేసి దాని ఫలితం ఏందో కూడా అర్థమవుతలేదు. ఓన్లీ ఇప్పుడు బోర్డు కొత్త సభ్యులు వచ్చారు, కొత్త చైర్మన్ వచ్చిండు తప్ప దాంట్లో ప్రక్షాళన ఏడ ఉందో కూడా కనపడతలేదు. ఓన్లీ వీళ్ళని మార్స్తేనే ప్రక్షాళన, వీళ్ళని మార్చడమే ప్రక్షాళన, అంతకుమించి ఇంకొకటి ఏం లేదా ఆలోచన చేయాలి. ఇక మరొక అబద్ధం, గత ప్రభుత్వము సాధారణ ప్రజలకు అందుబాటులో లేదు, సమస్యలను చెప్పుకునే మార్గం లేక ఇబ్బందులు పడ్డారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం ప్రజావాణి కార్యక్రమం ప్రారంభించింది. ప్రజావాణి కార్యక్రమం రేవంత్ రెడ్డి సర్కారు ప్రారంభించింది కాదు, చాలా ఏళ్లుగా ప్రజావాణి పేరుతో జిల్లా కలెక్టర్లు, జిల్లా కలెక్టరేట్లు, మండల రెవెన్యూ, ఆర్డీఓ కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు ప్రతి సోమవారం ప్రజావాణి నిర్వహిస్తున్నారు. ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరిస్తున్నారు. వాటికి ఒక రసీదు కూడా ఇచ్చి దాని పురోగతిని ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. మరో విచిత్రం ఏంటంటే వాస్తవానికి రేవంత్ రెడ్డి సర్కారు ప్రజా దర్బార్ పేరుతో డిసెంబర్ 8 నాడు ప్రజాభవన్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. కానీ ఆ తర్వాత దాని పేరు కూడా ప్రజావాణిగా మార్చేసారు. ఏంది ప్రజావాణిని కొత్తగా రేవంత్ రెడ్డే ప్రారంభించిండు అని చెప్పేసి మన మేడం చెప్తా ఉన్నది. కానీ గత ప్రభుత్వంలో కూడా ప్రతి కలెక్టరేట్ ఆఫీస్లో ప్రతి సోమవారము ఉదయం 10:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రజావాణి కార్యక్రమం నడిచింది. ఎవరు పోయి అక్కడ ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ తీసుకునేవారు జిల్లా కేంద్రాలలో, జిల్లా కలెక్టరేట్ ఆఫీసులలో. కానీ ఇప్పుడు ఏంది, అట్లా ఇస్తే ప్రచారం ఎట్లయితుంది, మీడియాలో వార్తలు ఎట్లా వస్తాయి, మన ఎంతసేపు ఉన్న పిఆర్ స్టంట్లు చేసుకోవాలి, మన ఈ పేపర్లల్లో వార్తలు రాపించుకోవాలి. కాబట్టి ఏం చేయాలి, అందరూ జనమంతా మీరు కిరాయిలు పెట్టుకొని వచ్చి హైదరాబాద్కు రావాలి, ప్రజాభవన్కి రావాలి. ఈడికొచ్చి ఈడ ఏం చేయాలంటే మీరు చలికి, ఎండకు, వానకు ఈ నుంచి ఎక్కడి నుంచి ప్రజాభవన్ కా నుంచి అటు మన పంజాగుట్ట వరకు లైన్లలో నిలబడాలి, నిలబడి ఇబ్బందులు పడాలి. అప్పుడు తీసుకుపోయి ఇస్తే అప్పుడు మీడియాలో వార్తలు వస్తాయి, మీడియాలో కవర్ అవుతుంది, ఈ విధంగా అనమాట. అంటే ప్రజలు ఇబ్బందులు పడితే ఈ ప్రభుత్వానికి సమ్మగా ఉంటుంది అన్నట్టు. సో అది మన గవర్నర్ గారు ఈ విధంగా దాన్ని కవర్ చేసుకొని చెప్పుకుంటేందుకు మార్గమే లేకుండా గతంలో అని చెప్తా ఉంది. కానీ ప్రతి జిల్లా కలెక్టరేట్లో గతంలో కూడా ప్రజావాణి నిర్వహించిన సంగతి ఈమె మర్చిపోలేదు, మర్చిపోయినట్టు అబద్ధాలు చెప్పింది అనమాట. ఇక గవర్నర్ మరొక అబద్ధం, సాధారణ ప్రజలకు సెక్రటరేట్కు వచ్చి ముఖ్యమంత్రికి మంత్రులకు ఫిర్యాదులు ఇచ్చేందుకు అనుమతి ఇచ్చాం. సెక్రటరేట్లోని సాధారణ ప్రజలకు అనుమతి గత ప్రభుత్వ హయాం నుంచే ఉంది. సాయంత్రం 3 గంటల తర్వాత పాసులు జారీ చేసేవారు. ఆ పాసులతో లోపలికి వెళ్ళి ప్రజలు అధికారులను, మంత్రులను, సీఎంను కలిసేటువంటి అవకాశం ఉండేది. ప్రజలే కాదు మీడియాను అనుమతిస్తున్నామని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పుకున్నారు. కానీ 4 రోజుల క్రితం సెక్రటరియట్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశం ప్రారంభానికి కొన్ని నిమిషాల ముందు మాత్రమే మీడియాను లోపలికి అనుమతించారు. అప్పటిదాకా వారంతా అమరవీరుల స్మారకం వైపు ఉన్నటువంటి గేటు దగ్గర ఆ మెట్ల మీద కూర్చొని, గోడ మీద కూర్చొని మొత్తం అందరూ ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెట్టారు, పంపి పెట్టిర్రు. ఏం చెప్తున్నారు? అందరూ పోతా ఉన్నారు లోపలికి, సాధారణ పబ్లిక్ కూడా పోతా ఉన్నారు. అంటే మీడియాకు కూడా అనుమతి లేదు. ఇంకా అనుమతి లేకపోగా మీడియా ప్రతినిధులు కొట్టడము, బెదిరించడము, ఇట్లాంటివన్నీ ఈ ప్రజాపాలనలో గవర్నర్ చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఇందిరమ్మ రాజ్యంలో నడుస్తున్నటువంటి వ్యవహారం అది. ఏంది గవర్నర్ మరొక అబద్ధం ఏంటంటే, రైతు భరోసా డబ్బు ఇప్పటికే పేద రైతుల అకౌంట్లలో వేశాం. అసలు వాస్తవం ఏంటంటే గవర్నర్ తన ప్రసంగాన్ని మరోసారి చెక్ చేసుకోవాల్సింది. రైతు బంధు డిసెంబర్ 11 నుంచి రైతుల అకౌంట్లో వేస్తామని అదే రోజు ముఖ్యమంత్రి చెప్పారు. డిసెంబర్ 9నే రైతులందరి అకౌంట్లో వేశామని డిసెంబర్ 27న చెప్పారు. ఈ నెల 25వ తారీఖున హైదరాబాద్లో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఫిబ్రవరి చివరి వరకు అందరికీ ఇస్తామని చెప్పారు. కానీ గవర్నర్ తన గణతంత్ర దినోత్సవ ప్రసంగంలో మాత్రం ఇప్పటికే రైతులందరికీ రైతు భరోసా అకౌంట్లో వేశామని చెప్పారు. వాస్తవానికి డిసెంబర్ 11న ప్రారంభించామని సర్కారు చెప్పిన 2 ఎకరాలకు పైగా ఉన్నటువంటి కొంతమంది రైతులకు గత 2-3 రోజులుగా డబ్బులు వేస్తా ఉన్నారు. కానీ ఇప్పటికే వేసినామని చెప్పేసి అబద్ధం చెప్పుకుంటా ఉంది మేడం. సో గవర్నర్ అబద్ధం మరొకటి, రాష్ట్ర ఏర్పాటు తర్వాత మొదటిసారిగా ప్రభుత్వం ప్రజాస్వామ్యంగా సామ్యబద్ధంగా పనిచేస్తా ఉందంట. ఎడగనపడదు ప్రజాస్వామ్యబద్ధంగా అంటే ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు పెట్టుడు, ఎవరైతే ప్రతిపక్ష పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళని నరికి చంపుడు, ఇట్లాంటివన్నీ ప్రజాస్వామ్యబద్ధంగా కనపడతా ఉన్నాయి. ఇవి గవర్నర్ కనిపిస్తున్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా కనిపెడుతున్నటువంటి కథలు. ఇక దాంతోపాటు ఇక చూపిస్తా, ప్రజాస్వామ్యబద్ధం అన్నందుకు చూపిస్తా. ఇగో సోనియమ్మకు బర్త్డే గిఫ్ట్ ఇస్తందుకు ఇగో ఇంతమంది చనిపోయారు, 14 మంది చనిపోయారు. ఇదేనా ప్రజాస్వామ్యబద్ధం అంటే? గవర్నర్ గారు కొంచెమైనా సోయి ఉండి మాట్లాడాలి కదా, ఏది పడితే అది మాట్లాడితే ఎట్లా? రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడగానే ఏకంగా రాష్ట్ర సచివాలయంలోకి ఓ జర్నలిస్టు పైన దాడి జరిగింది. రైతు బంధు రాలేదని ప్రతి సన్నాసుడు అంటున్నాడు అని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులను అవమానించారు. ఆయన కేబినెట్లోని మంత్రి వెంకటరెడ్డి అయితే రైతు బంధు రాలేదన్నోటిని చెప్పుతో కొట్టండి అని అన్నారు. కాంగ్రెస్ ప్రచార కమిటీ కన్వీనరు తీన్మార్ మల్లన్న ఏకంగా ఎవరైనా రైతు బంధు రాలేదంటే రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతానని బెదిరించాడు. కొడంగల్లో రైతు బంధు పడలేదని మీడియాలో అన్నందుకు ఓ రైతు పైన కేసు పెట్టారు. రాజేంద్ర నగర్లో అగ్రికల్చర్ యూనివర్సిటీ భూములను లాక్కోవద్దని నిరసన తెలుపుతున్నటువంటి ఓ విద్యార్థిని పోలీసులు జుట్టు పట్టి లాక్కెళ్లారు. మరి ఇదేనా మీరు చెప్తున్నటువంటి ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రజాస్వామ్య పాలన అని చెప్పేసి తెలంగాణ సమాజం ప్రశ్నిస్తా ఉంది. గవర్నర్ గారు ఇదేనా ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పాలన అంటే చెప్పాలి సమాధానం.
గవర్నర్ అబద్ధం, రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. ఇంకా ఇదే మాటని కనుక ఊర్లకు పోయి అడిగితే వాళ్ళు ఏ చెప్పు తీసుకొని కొడతారో రైతులు తెలియదు. 24 గంటల కరెంట్ వస్తుందంట. హైదరాబాద్లో దిక్కు దివాన్ లేదు. హైదరాబాద్లోనే ఏడబడితే ఆడ 2 గంటలు 3 గంటలు కరెంటు పోతా ఉంది. ఇక ఈమంటే ఊర్లలో కూడా రైతులకు 24 గంటల కరెంట్ ఇస్తుందంట. గట్టి కొడితే 8 గంటల కరెంట్ వస్తలేదు ఊర్లలో. ఈ అసలు వాస్తవం. రైతులకు 24 గంటల ఉచిత విద్యుత్ ఇస్తున్నామని మరో పెద్ద అబద్ధం. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారు. కరెంటు కోతలతో పొలం నాట్లు వేయడానికి నీరు కూడా అందడం లేదని అంటున్నారు. పగటి పూట సరిగ్గా కరెంటు ఇవ్వకపోవడంతో పొలానికి పెట్టుకునేందుకు కొందరు రైతులు రాత్రి పూట బావుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి పడుకొని అక్కడి నుంచి మోటార్లు పెడతా ఉన్నారు. ఇక మరో అబద్ధం, మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్లో ప్రతి మంగళవారం శుక్రవారం ప్రజాభవన్ జరుగుతోంది, మంత్రులు ప్రజాభవన్లో ప్రజల సమస్యలు వింటున్నారని చెప్పి చెప్పింది. ఇక అక్కడ ప్రజాభవన్లో ప్రతిరోజు తానే అందుబాటులో ఉండి ఫిర్యాదులు స్వీకరిస్తామని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. కానీ ప్రారంభించిన రోజు కాసేపు ఉండి వెళ్ళిపోయారు. దీనిపైన విమర్శలు రావడంతో తాను ప్రతిరోజు ఉండడం కష్టం కాబట్టి ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే ఉండి ప్రజల నుంచి ఫిర్యాదులు దరఖాస్తులు తీసుకుంటానని సీఎం చెప్పారు. మరోవైపు మొదట ప్రతిరోజు అని చెప్పి తర్వాత ప్రజావాణిని మంగళవారం శుక్రవారానికి పరిమితం చేశారు. అయినా అక్కడ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కనిపించడం లేదు. చివరకు ఉన్నతాధికారులు కూడా ఎవరు ఉండడం లేదని బాధితులు మీడియా ముందు వాపోతున్నారు. తాము అప్లికేషన్లు ఇచ్చి నెల దాటినా ఇప్పటి వరకు ఎలాంటి పరిష్కారం లేదని, అలాంటప్పుడు ఈ పబ్లిసిటీ ఎందుకని ప్రజాభవన్ ముందే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు సాధారణ ప్రజలు. మరి ఇక్కడ మరి ఏడగాన పడతా ఉందో ఈమెకు ఈ ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పాలన, ఈ ప్రజాపాలన ఈ మేడమే చెప్పాలి. ఈ మేడమే చెప్పాలి. ఏంటంటే దొంగలు దొంగలు అంతా ఒకటయ్యారు అనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అనే దొంగలు, కాంగ్రెస్ అనే దొంగలు అంతా ఒకటయ్యి ఇప్పుడు మొత్తం జనాన్ని పట్టి పీడ్చుకొని తింటా ఉన్నారు. ఈ విషయాలు ఎక్కడ కూడా బయటకు రాకుండా మన మీడియా ఎలాగ ఉంది, మన చెప్పు చేతిలో ఉన్నటువంటి మీడియా, ఈ మీడియాలో ఇలా ఇలా వార్తలు రాపించుకోవాలన్నమాట. ఈ విధమైనటువంటి కథ నడుస్తూ ఉంది.